సిపిఎస్ ఉద్యోగులు చైతన్య యాత్రలో భాగంగా మన తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చి ఉన్నారు. ప్రత్యేకంగా మన బాజీ పఠాన్ అన్నగారికి మన మార్కెట్ కమిటీ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఆ రోజు మంత్రి గారు అత్యవసర సమయమైనా సరే, ఫ్లైట్కి వెళ్ళిపోతున్న టైం లేదన్నా సరే, మన కేఆర్ సూర్యనారాయణ గారు, బాజీ పఠాన్ గారు, నాగసాయి గారు వీళ్ళంతా కూడా పట్టుబట్టి ఏదేమైనా సరే మార్కెట్ కమిటీలో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వాళ్ళ న్యాయమైన కోరిక, గతంలో వీళ్ళకి మినిమం టైం స్కేల్ ఇచ్చేవారు, ఇప్పుడు ఆగిపోతుంది, ఇది ఏమైనా మీరు చేసి పెట్టాలని అన్న దగ్గరుండి మనల్ని అందరిని కూడా ఏదేమైనా సరే మన అందరూ కూడా న్యాయం చేయాలని ఆ రోజు మినిస్టర్ గారికి ఇవ్వటం, మినిస్టర్ గారికి మన సమస్యలు కూడా ఎక్స్ప్లెయిన్ చేయటం కూడా జరిగింది. ఖచ్చితంగా మనందరికీ రాబోయే రోజుల్లో ఐక్య వేదిక తరపున అలాగే కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వంలో మనందరికీ కూడా మంచి జరగటానికి ముందు విజయం సాధించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం కనుక, అలాగే రేపు రాబోయే 5వ తారీఖున మనందరం కూడా మన ఉద్యోగ సంఘం ఏదైతే ఉందో ఐక్య వేదిక తరపున మనందరం భాగస్వామి అయి ఉన్నామో ఆ 5వ తారీఖున జరగబోయే రాష్ట్ర జనరల్ కౌన్సిల్కి అత్యధిక సంఖ్యలో మన అవుట్సోర్సింగ్ ఉద్యోగుల తరపున మనం ఇదిగో మేము ఇంత జనం వచ్చాం, మా కోరికలు నెరవేరాలని ప్రత్యేకంగా మన ఆ రోజు మన dare and dynamic leader KR Suryanarayana గారికి, మన బాజీ పఠాన్ గారికి, ఈయన ఎక్కడెక్కడుంటే అక్కడ మన మార్కెట్ కమిటీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు నిరాజనం పలుకుతున్నాం. ఖచ్చితంగా వాళ్ళంటే మనం ఉంటున్నాం. మన కోరికలు మన సమస్యలు ఖచ్చితంగా తీరుతారని, ఖచ్చితంగా అమలు అవుతాయని, అమలు చేస్తారని మనందరం కూడా మంచిగా భావిస్తూ వీళ్ళందరికీ పూర్తి మద్దతు సంఘీభావం తెలియజేయడానికి ఈ రోజు మనం ఇక్కడికి వచ్చాం కనుక వారితో పాటే మన సమస్యలతో కూడుకున్న వినతి పత్రాలు కూడా ఇప్పటి వరకు 18 జిల్లాల్లో కూడా ఇవ్వటం జరిగింది. ఈ జిల్లాల్లో కూడా మన సమస్యలతో కూడా వినతి పత్రాలు ఇచ్చి ఆయా కలెక్టర్లకి మన సమస్యలు వివరించి ఆ సమస్యలని మళ్ళీ పై అధికారులకి, సిఎస్ గారికి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారికి కూడా పంపించమని మన తరపుని, ఐక్యవేదిక తరపుని అన్న ఈ నాయకులందరూ అడుగుతున్నారు కనుక మన అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరి తరపున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.